సార్ నమస్తే.
నమస్తే.
Dharmasthala లో 13వ ప్లేస్లో మళ్ళీ తవ్వడం జరిగింది. అయితే అక్కడ వచ్చినటువంటి అన్నీ దొరికినవి చూస్తే కన్నెపిల్లల టార్గెట్గానే ఇలా చేసారా, నరబలులు క్షుద్ర పూజలు అన్నీ జరిగాయి అన్నట్టు అనిపిస్తుంది. అలాగే మరోవైపు అసెంబ్లీలో, కర్ణాటక అసెంబ్లీలో దీని గురించి చర్చ కూడా జరిగింది, పెద్ద గొడవ కూడా జరిగింది. అదే మొత్తానికి ఓవరాల్గా దీన్ని ఎలా చూస్తారో, అసలు ఏం జరుగుతుంది?
ఓవరాల్గా మూడు డెవలప్మెంట్స్ గురించి చెప్పుకోవాలండి.
ఓకే.
నిన్న జరిగిన మూడు డెవలప్మెంట్స్ ఈరోజు చెప్దాము. ఒకటొచ్చి కన్నెపిల్లలే టార్గెట్గా ఇక్కడ పూడ్చారు. ఎక్కువ ఈ వందల మంది, దాదాపు 500 మంది అనుకోవచ్చు. ఎందుకంటే 1995 నుంచి 2014 వరకు 19 ఏళ్ల పాటు నెలకి 2-3 శవాల్ని నేను పూడ్చానని ఈ స్కావెంజర్ ఎవరైతే భీమా అనే పేరు ఉన్నదో ఆయన చెప్పాడు. సో నెలకి రెండు మూడు వేసుకుంటే 19 ఏళ్ళకి కనీసం 500 అయితే దాటుతాయి. సరే, 500 కాకపోయినా 100 200 అయితే పూడ్చినట్టుగా మిగతా వాళ్ళ దీన్ని బట్టి కూడా తెలుస్తుంది. ఇంకొక యాంగిల్లో చూసుకుంటే నిజంగా ఇతను చెప్పింది అబద్ధం అయితే 4, 5, 6, 10 10 దువ్వినా కూడా ఏమీ బయటపడలేదు కదా, క్లోజ్ చేసేద్దామని సిట్టు క్లోజ్ చేయాలి. ఎందుకు క్లోజ్ చేయట్లేదు సిట్టు? మామూలుగా అయితే ఇప్పుడు 16 తువ్వారండి, 16లో మూడిట్లో దొరికాయి. సో మూడిట్లో దొరికాయి కాబట్టి ఇంకా 13ఇట్లో దొరకలేదు కాబట్టి ఆ మూడు కూడా అమ్మాయిలవా కాదా, రేపు జరిగిందా హత్య జరిగిందా అనేది తేలలేదు కాబట్టి ఆపేద్దామని అనాలి వాళ్ళు.
అవును.
ఎందుకు ఆపట్లేదు, కంటిన్యూ చేస్తున్నారు? ఇది దీని వెనక ఏముందంటే క్లియర్గా ఇతను చెప్పిన దాంట్లో నిజముందని సిట్టు కూడా భావిస్తున్న బట్టే ఈ తవ్వడం వెనక ఏంటంటే మట్టి పూడిపోవడం.
కంటిన్యూ.
ఎందుకంటే 19 ఏళ్ళ అప్పుడు జరిగితే మళ్ళీ ఒక 11 ఏళ్ళ గ్యాప్ వచ్చినాక ఖచ్చితంగా ల్యాండ్ స్వరూప స్వభావాలు మారిపోతాయి. ఎందుకంటే అది పక్క నేత్రావతి నది దగ్గర కాబట్టి వరదలు రావడం, కొత్త మట్టి చేరడం, అక్కడ తవ్వకాలు, అక్కడ డెవలప్మెంట్ రోడ్లు వేయడం, అక్కడ పవర్ లైన్స్ వేయడం, ఇవన్నీ జరిగాయి.
అవును.
రెండోది, వీళ్ళు కూడా కావాలని ఇతను 4వ తేదీ కంప్లైంట్ ఇస్తే 28వ తేదీ తవ్వకాలు ప్రారంభించాడు. అంటే 24 రోజులు గ్యాప్ ఉంది. 24 రోజుల్లో కొన్ని చోట్ల మట్టి తవ్వి పెద్ద పెద్ద దిబ్బలుగా పెట్టిన ఆనవాళ్ళు కూడా ఉన్నాయి. అవి కూడా బయట ఫోటోల రూపంలో మంజునాథ్ అనే ఒక అడ్వకేట్ ఆ ఫోటోలు తీసి బయటికి మీడియాకు వదిలాడు.
ఓకే.
సో అది కూడా సాధ్యం. అందుకనే వాళ్ళు పాజిబిలిటీ ఉంది కాబట్టి సిట్టు తవ్వుతూ ఉంది. సో ఇప్పటివరకు మొత్తం 16 ప్లేసుల్లో సిట్టు తవ్విందండి.
ఓకే.
ఇందులో 1 నుంచి 5లో ఏమీ దొరకలేదు.
ఓకే.
అట్లాగే 7 నుంచి 10లో కూడా దొరకలేదు. 1 6వ ప్లేసులో ఆ స్పాట్లో పార్షియల్ స్కెలిటన్స్, అంటే మొత్తం స్కెలిటన్ దొరకలేదు.
ప్లేస్లో.
ఒక మనిషి మొత్తంగా దొరకకుండా కొన్ని ఎముకలు దొరికాయి.
ఇక సైట్ నెంబర్ అంటే ఆరో దాంట్లో 8 బాడీల్ని పూడ్చానని అతను చెప్తున్నాడు.
ఉమ్,
ఇక సైట్ నెంబర్ 11లో ఒక పుర్రె దొరికింది, కపాలం దొరికింది, కొన్ని ఎముకలు దొరికాయి, స్లిప్పర్స్ కూడా దొరికాయి.
ఉమ్, ఉమ్, ఓకే.
సైట్ నెంబర్ 14లో ఇది నిన్న దువ్వారని చెప్తున్నారు, 114 బోన్స్ దొరికాయి, స్కల్ దొరికింది. తర్వాత ఈ స్కూల్ బ్యాగు, ఒక శారీ లాంటిది దొరికింది అని చెప్తున్నారు.
ఉమ్, ఓకే.
సో దీన్ని బట్టి ఇప్పటి వరకు ఓవరాల్గా వస్తున్న సమాచారం, అక్కడ లోకల్ జర్నలిస్టులు అక్కడే న్యూస్ మినిట్ లాంటి వాళ్ళు అక్కడే మకాం వేసి వాళ్ళు ఒక నెట్వర్క్ ఏర్పరచుకున్నారు, ఇన్ఫార్మర్ నెట్వర్క్.
ఉమ్, ఓకే.
అంటే అక్కడ తవ్వేవాళ్ళు, కార్మికులు వీళ్ళంతా రకరకాలు ఉన్నారు, వాళ్ళ నుంచి వీళ్ళకి న్యూస్లు వచ్చేస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు చెప్పేది ఏంటంటే ప్రధానంగా ఇక్కడ ఓన్లీ లైంగిక వాంఛ తీర్చుకోవడానికి అమ్మాయిలను చంపడం కాకుండా కొంతవరకు నరబలులు అంటే మన కన్యలు అంటారు కదా, కన్యలతో సంభోగం ఉంటే మన పాత ఇది కూడా చాలా స్టోరీలు కూడా వచ్చాయి.
ఉమ్, ఉమ్. క్షుద్ర పూజలు. ఆ, సినిమాలో. అవును.
అంటే కన్యతో సంభోగం వల్ల కొన్ని రకాల జబ్బులు మాయమవుతాయని, అందుకని వెర్జిన్కి మంచి రేట్లు ఉంటాయి ఎప్పుడైనా కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈవెన్ కాల్ గర్ల్స్లో కూడా ఫస్ట్ టైం అయితే మంచి రేట్ ఇచ్చి తీసుకుంటారు.
ఉమ్,
ఒకటేమో ఫస్ట్ వెర్జిన్తో సంభోగం మంచిది కావాలని కోరుకునేది ఒకటి, అది సెక్స్ పరంగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్ట కాకుండా మూఢనమ్మకాలు ఉంటాయి, వీడికేదో జబ్బు ఉంటుంది, ఈ జబ్బుకి కన్నెపిల్లతో సంభోగం చేస్తే ఈ జబ్బు నయమవుతుందన్న నమ్మకాలు కూడా ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అట్లాగే కన్నెపిల్లని బలిస్తే ఎక్కువ ప్రయోజనం జరుగుతుందని క్షుద్ర పూజల్లో అది కూడా ఒకటి ఉంటుంది.
ఉమ్, అవును.
సో అలాంటివి ఏమన్నా జరిగాయా?
ఉమ్,
ఎందుకంటే ఎక్కువ ఈయన చెప్తున్న దాంట్లో ఎక్కువ చిన్నపిల్లలే, ఆడపిల్లలు ఉన్నట్టుగా, టీనేజ్ పిల్లలే ఎక్కువగా ఉన్నట్టుగా ఇప్పుడు వీళ్ళు కలెక్ట్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదంతా కూడా అప్సెల్ కాదు, ఆయనేమి ఇప్పటి వరకు మీడియాతో మాట్లాడలేదు, స్కావెంజరు సిట్టు మీడియాతో మాట్లాడలేదు, అప్సెల్ అయితే కాదు.
ఉమ్, ఉమ్,
కానీ అక్కడ లోకల్గా ఉన్న జర్నలిస్టులు వాళ్ళు రాబట్టిన సమాచారం ప్రకారం కన్నెపిల్లలే టార్గెట్గా ఇక్కడ ఈ స్కామ్ జరిగింది.
ఉమ్,
అందుకని 15 ఏళ్ల అన్ఐడెంటిఫైడ్ ఈ బాడీస్కి సంబంధించిన రికార్డ్స్ని వాళ్ళు మాయం చేయడం వెనక కూడా ఇది ఉంది అనేది ఇప్పుడు చెప్తున్నారు.
ఉమ్, ఓకే.
ఇక రెండవది, నిన్న 13వ సైట్ని ఆపిపెట్టారు, మనం చెప్పుకున్నాం.
ఉమ్,
ఎందుకంటే అక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉంది, రోడ్డు వచ్చేసింది, డ్యామ్ ఉంది.
ఉమ్,
సో మేజర్ డెవలప్మెంట్ ఆ సైట్లో జరిగింది. అక్కడ ఒక 6 బాడీల్ని నేను పూడ్చానని ఈయన చెప్తున్నాడు.
ఉమ్,
రెండోది, ఆ ప్లేసు అటు ఇటుగా మారిపోయింది, ఒకే దగ్గర లేదు.
ఉమ్,
అందుకని అక్కడ GPR అనేది ఒకటి తెప్పించారు, గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ అంటారు దాన్ని.
ఉమ్, ఉమ్,
దాన్ని తెప్పించి దానికి డ్రోన్కి ఫిక్స్ చేశారు.
ఉమ్,
నిన్నంతా కూడా విజువల్స్ వచ్చాయి, డ్రోను ఆ ఏరియాలో దీన్ని తీసుకొని తిరుగుతుంది.
ఉమ్,
అంటే సబ్ సర్ఫేస్ అంటారు, సబ్ సర్ఫేస్లోకి ఇది పంపిస్తారు.
ఉమ్, ఉమ్,
ఇది ఎలక్ట్రిక్ రేడియో సిగ్నల్స్ ద్వారా భూమి లోపల 100 అడుగుల వరకు కూడా అది వెళ్ళగలదు.
ఓకే.
వెళ్ళి మట్టి కాకుండా ఇంకేదన్నా సబ్స్టాన్స్ ఉంటే అది సిగ్నల్ పంపుతుంది, రాక్ కావచ్చు, ఎముకలు కావచ్చు, అలాంటివి.
హ్మ్.
సో దాంతోపాటు వీళ్ళు ఏం చేస్తున్నారంటే చుట్టుపక్కల తవ్వడానికి నిన్న దాదాపు 18 అడుగుల పొడవు, 23 అడుగుల వెడల్పుతో దాదాపు 10 టన్నులు పై 20 టన్నులు మట్టి తీశారు నిన్న.
బా!
ఎందుకు ఇంత చేస్తున్నారు అని విలేకరులు ఆరా తీసినప్పుడు అక్కడ కొన్ని బయటికి వచ్చాయి, అక్కడ దొరుకుతున్నాయి కాబట్టి తవ్వుతున్నారు అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే 13, దాన్ని స్ట్రిక్ట్గా 13 అనలేము, చుట్టుపక్కల 13+ అని పేరు పెట్టారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ 13+ సైట్లో నిన్న సపరేట్గా తవ్వి మట్టి తీసి 20 టన్నుల మట్టి అంటే చాలా లోతుకి, ఇప్పటివరకు ఏంటంటే 3 అడుగులు 4 అడుగులు తవ్వి ఊరుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా ఇంకా లోతుగా తవ్వాలనేది ఇప్పుడు డిసైడ్ అయ్యారు. ఎందుకంటే ఇతను పూడ్చిపెట్టిన తర్వాత దాని మీద మట్టి చేరిపోవడం ఈ 11 ఏళ్లలో ఉంటుంది.
అవును. హ్మ్.
ఇతనేమో నేను 3 అడుగుల్లో పూడ్చాను అంటాడు, కానీ అక్కడ అది లోతుకి వెళ్ళిపోయి ఉంటుంది, మట్టి చేరిపోవడం ఇవన్నీ జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
దానివల్ల ఇంకా లోతుగా తవ్వాలనే నిర్ణయానికి సిట్ వచ్చింది.
హ్మ్.
అంటే ఇతను చెప్తున్నది అబద్ధం కాదు, ఇతను చెప్తున్న దాంట్లో వాస్తవం ఉందని సిట్టు గ్రహించింది కాబట్టి ఈ లోతు తవ్వుతున్నారు.
ఓకే.
ఇది మనకు ప్రధానంగా. రెండవ అంశం, నిన్న అసెంబ్లీలో, కర్ణాటక అసెంబ్లీలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ దీని మీద గొడవ జరిగింది. బీజేపీ ఆర్గ్యుమెంట్ ఏమంటే అసలు ఇది ధర్మస్థలాన్ని బదనాం చేయడానికి, చెడ్డ పేరు తేవడానికి జరిగిన కుట్ర, అతని వివరాలు ఎందుకు మీరు బయట పెట్టట్లేదు, అతనిది బయట పెట్టండి, బయట పెడితే అతను ఎవడు, అతని వెనక ఎవరున్నారు, ఏ శక్తులు ఉన్నాయి, ఇదంతా బయటకు వస్తుంది అనేది ఒక డిమాండ్.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
రెండు, ఇన్ని ఇప్పుడు 16 దాకా తవ్వారు, ఓన్లీ 3 చోట్ల మాత్రమే ఎముకలు వచ్చాయి, అవి కూడా ఆడవాళ్ళ మగవాళ్ళ కూడా తేలలేదు.
హ్మ్.
సో మీరెందుకు ఇంకా తవ్వుతా ఉన్నారు? 16 దువ్వితే కనీసం 10, 6, 7, 8 బయటపడాలి కదా, కేవలం 3 బయటపడ్డాయి, ఇంకా 13 లేదు.
అవును. హ్మ్.
అవి కూడా ఎవరు ఇక్కడ మామూలుగానే ఆత్మహత్యల శవాలు పూడ్చుంటారు కాబట్టి అవి బయటపడ్డాయి, అవి హత్యలైనా మీరు ఎలా చెప్తారు?
హ్మ్. హ్మ్.
కాబట్టి దీన్ని ఆపేయండి, ఇది ధర్మస్థలని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా బదనాం చేయడానికి ఈ కుట్ర జరుగుతుంది అనేది సునీల్ కుమార్ అని బీజేపీ ఎమ్మెల్యే గట్టిగా ఆయన మాట్లాడారు.
హ్మ్.
దానికి కాంగ్రెస్ వాళ్ళు సమాధానం ఇచ్చారు. మేము ఒక సిట్టునేసాం, ఆ సిట్టుకి అధికారాలు ఇచ్చాం, ఆ సిట్టు రిపోర్ట్ వచ్చినాక మేము మాట్లాడతాం దీని మీద.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేమేం దీని మీద మాట్లాడలేం.
హ్మ్.
మాకు Dharmasthala టెంపుల్ని బదనాం చేయాలని కాంగ్రెస్ ఉద్దేశం కాదు, న్యాయం జరగాలి.
హ్మ్.
అక్కడ ఒక అన్యాయం జరిగింది స్త్రీలకి, ఆల్రెడీ మిస్సింగ్ కేసులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సౌజన్య అనే అమ్మాయి మిస్ అయింది, అనన్య భట్ అనే అమ్మాయి మిస్ అయింది, పద్మలత మిస్ అయింది, వేదవల్లి మిస్ అయింది, వాళ్ళు ఇప్పుడు బంధువులు కూడా వచ్చారు.
హ్మ్.
ఇలాగా చాలా మిస్ అయిన కేసులు వస్తున్నారు.
హ్మ్.
కేరళ నుంచి కూడా చాలామంది మిస్ అయ్యారని చెప్తున్నారు.
హ్మ్.
కాబట్టి దీన్ని తేల్చాలని మేము ప్రభుత్వం వేసింది తప్ప Dharmasthala మీద కించపరచడం చేయకూడదు అనేది మేము కూడా యూట్యూబర్స్ని కానీ మిగతా మీడియా కానీ విజ్ఞప్తి చేస్తున్నామని కాంగ్రెస్ వాళ్ళు కూడా అన్నారు. మీరు లేనిది పోంది చెప్పకండి, ధర్మస్థలని కించపరిచే విధంగా, Dharmasthala మీద అనుమానాలు వచ్చే విధంగా మీడియాలో ప్రచారం చేయకండి.
ఓకే. హ్మ్.
అది ఒక్కసారి రిపోర్ట్ వచ్చి అఫీషియల్గా వచ్చినప్పుడు మనం మాట్లాడదాం, అంతవరకు సంయమనం పాటించండి అని కాంగ్రెస్ కూడా మీడియాకి అప్పీల్ చేసింది.
కాంగ్రెస్.
మరోవైపు నిన్న శ్రీ Dharmasthala పుణ్యక్షేత్ర ప్రొటెక్షన్ కమిటీ ఒకటి ఏర్పడింది ఈ మధ్య.
ఓకే.
ఈ కమిటీ ఆధ్వర్యంలో నిన్న హవేరీ జిల్లాలో పెద్ద ధర్నా చేశారు వందల మంది బీజేపీ కార్యకర్తలు. సో వాళ్ళు ఇదే అంటే ఈ ధర్మస్థలాన్ని, పవిత్రమైన 800 ఏళ్ల పుణ్యక్షేత్రాన్ని తప్పుగా మొత్తం మీడియా చిత్రీకరిస్తుంది, జరగని దాన్ని జరిగినట్టుగా అనేది వాళ్ళ డిమాండ్, దీన్ని ఆపాలి అనేది వాళ్ళ డిమాండ్తో వచ్చిందన్నమాట. సో ఓవరాల్గా ఇప్పుడు ఏంటంటే ఆ ధర్మాధికారి వీరేంద్ర హెగ్డేని ప్రొటెక్ట్ చేయడానికి ఓవరాల్గా కర్ణాటకలో ఉండే బీజేపీ కంకణం కట్టుకున్నట్టుగా మనకి సోషల్ మీడియా పోస్టులు కానీ అర్థమవుతుంది. అంటే దీన్ని బట్టి కూడా ఇప్పుడు నిజంగా అతను కానీ లేకపోతే ధర్మ మండలి కానీ ఎవరు తప్పు చేయకపోతే వాళ్ళే డిమాండ్ చేయాలి కదా తేల్చండి అని.
వాళ్ళే చేయొచ్చు. అవును. అవును.
అది వదిలేసి రివర్స్ అటాక్లు ఎందుకు మొదలు పెడుతున్నారు అనే దగ్గరే డౌట్లు వస్తున్నాయి.
అవును.
అట్లాగే సిట్టు కూడా తవ్వుతూనే ఉందంటే ఏదో సంథింగ్ జరుగుతుంది, ఆల్రెడీ వాళ్ళకి రిపోర్ట్ కూడా వచ్చుండొచ్చు ఇది కన్నెపిల్లల అదే అని. అందుకనే ఇక్కడ ఇతను చెప్పింది వాస్తవం అని నమ్మడం వల్లే వాళ్ళు కంటిన్యూగా తవ్వుతున్నారు. పైగా వాళ్ళు ఇప్పుడు పోలీస్ స్టేషన్ స్టేటస్ కూడా అడిగారు, తెచ్చుకున్నారు, వాళ్ళు కేసులు కూడా పెడుతున్నారంటే.